హలో అండి, welcome back to another day, welcome back to another video. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. ఈరోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో మా హస్బెండ్ ఆన్ డ్యూటీ అనమాట. వంట చేస్తా అన్నారు. ఏదైనా ఆర్డర్ పెట్టుకుందాము అంటే ముందు రోజు బయట తిన్నాము. సో దానికోసం నేనే ఫుడ్ ప్రిపేర్ చేస్తాను, నువ్వు కొంతసేపు పడుకో అని చెప్పారు. నేను పడుకుని వచ్చేలోపు నాన్ వెజ్ గుమగుమలు వచ్చేస్తున్నాయి. ఏంటా అని చూస్తే చికెన్ లేదంట స్విగ్గీలో అవైలబుల్గా. సో మటన్ ఉంటే ఆర్డర్ చేశారంట. మటన్ చేసేసారు కూడా. నేను లేచి వచ్చేసరికి ఇక్కడ రసం పెడుతున్నారు. అదే నేను షూట్ చేసుకున్నాను. ముందే ఉంటే మటన్ కూడా షూట్ చేసుకునేదాన్ని అనుకున్నాను. ఆయిల్లో తాలింపు దినుసులు అన్నీ వేసిన తర్వాత కొన్ని ఆనియన్స్, కొన్ని మిర్చి, కొన్ని టమాటో వేసి కరివేపాకు అంతా వేసి, ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ ఆయిల్ వేశారు. దీనిలో పసుపు వేసి తర్వాత మిరియాల పొడి, రసం పౌడర్, సాల్ట్ వేసేసి తర్వాత చింతపండు రసం కూడా వేసేసారు. సో బాగుంటుంది కదా ఎప్పుడైనా ఒకరోజు హస్బెండ్స్ ఇలా హెల్ప్ చేస్తే. అంటే యూజువల్గా సంవత్సరం మొత్తం మ్యాక్సిమం మనమే చేస్తాం కదా, మనకి ఎప్పుడైనా హెల్త్ బాగోనప్పుడు ఇట్లా చేసి పెడితే బాగుంటుంది అని అనిపిస్తుంది. అంటే కొన్ని కొన్నిసార్లు గిఫ్ట్స్ కన్నా ఇలా చేస్తే అబ్బా భలే ఉంది అనిపిస్తుంది. బట్ టు బీ ఫ్రాంక్ నాకు గిఫ్ట్స్ కూడా తీసుకోవడం ఇష్టం, ఇలాంటివి కూడా ఇష్టం. మీకేమనిపిస్తూ ఉంటుంది చెప్పండి. సో మా హస్బెండ్ మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తారు, ఇలా హెల్ప్ కూడా చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇంకా దీనిలో చింతపండు రసం కూడా వేసేసిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం బెల్లం కూడా వేసేసారు. కాకపోతే ఏంటంటే నువ్వు పడుకో నేను చేస్తా అంటారు, కానీ ఏదెక్కడుంది ఏదెక్కడుంది అని ఎవ్రీ టైం క్వశ్చన్స్కి బాబాయ్ నువ్వు కూర్చో నేను చేసేస్తా అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. సో మీకు కూడా అలా అనిపిస్తుందా ఎప్పుడైనా హస్బెండ్ వంట చేస్తున్నప్పుడు? పాపం వాళ్ళకి రోజు అలవాటు ఉండదు కదా, ఏదెక్కడుందో ఏమీ కనిపించదు. సో వాళ్ళు వచ్చి మళ్ళీ మనల్ని అడుగుతూ ఉంటారు. ఇక్కడైతే మటన్ రెడీ అయిందంట, కానీ ఆ గ్రేవీ అంతా అంత ఉండకూడదంట. సో అదంతా ఎలాబరేట్ అవ్వాలంట, మళ్ళీ సిమ్లో పెట్టి పెడతాను అని అయితే చెప్పారు. కొంచెం టైం పడుతుంది అనేసి. సరే అయితే చేయండి, మధ్యలో ఎందుకు నేను వేలు పెట్టడం అని చెప్పేసి ఆగిపోయాను. సాల్ట్ మాత్రం చెక్ చేయమంటే ఒక్కసారి చూశాను, సాల్ట్ కరెక్ట్గానే ఉంది. సో యూజువల్గా మటన్ నేను చాలా తక్కువ తింటాను, అంటే కీమా ఇష్టం కానీ ఇలా పీసెస్ నేను చాలా తక్కువ తింటాను అనమాట. తనకి ఇష్టం, కాకపోతే ఎక్కువ చికెనే తింటాము. శ్రీ కూడా మటన్ తినడు. బట్ ఈరోజు చికెన్ అవైలబుల్గా లేదు, బయటకు వెళ్ళి తెద్దామంటే బాగా వర్షం పడుతుంది కదా, సో అందుకని చెప్పి ఇంకా మటనే ఆర్డర్ చేశారంట. నేనైతే కొంచెం జీరా వాటర్ పెట్టుకున్నాను. జీరా వాటర్ పెట్టుకుని బయటకు వచ్చాను, వర్షం ఎలా ఉంది ఏంటి చూద్దామని చెప్పి. యాక్చువల్గా చాలా లేట్గా లేచానమాట. అంటే మార్నింగ్ కొన్ని కొన్ని ఫోన్ కాల్స్ వల్ల ఎర్లీగా లేవాల్సి వచ్చింది. తర్వాత ఇంకా అప్పటి నుంచి హెల్త్ కొంచెం అప్సెట్ కావాలనిపించింది. తర్వాత ఇంకా పడుకుని పోయాను. నేను లేచేసరికి వాళ్ళు ఇలా వంట అదంతా కూడా స్టార్ట్ చేసేసారు. సో 11:30 అట్లా అవుతుంది అనుకుంటాను.
ఇంకా డైరెక్ట్ లంచ్ చేసేద్దాం అన్నారు. సరే అని చెప్పి నైట్ అంతా బాగా వర్షం పడింది అనుకుంటండి. హైదరాబాదే కాదు విజయవాడ న్యూస్లో చూస్తుంటే భలే బాధ అనిపిస్తుంది. నేను ఎప్పుడు నాకు అంటే ఊహ తెలిసిన తర్వాత మరీ అంతలా విజయవాడని నేనైతే ఎప్పుడూ చూడలేదు అలా మునిగిపోవటం. అలాగా చాలా బాధ అనిపిస్తుంది ఆ విజువల్స్ అలా చూస్తూ ఉంటే. కొంతమందిని అంటే పాపం మరీ వాటర్ కూడా లేవంట తాగడానికి. హైదరాబాద్లో కూడా బాగానే పడుతున్నాయి. ఇక్కడ శ్రీకర్ నేను ఇవన్నీ చేసేలోపు ఇక్కడ కాఫీ గ్లాసో టీ గ్లాసో ఏదో ఉంటే అది పడేశాడంట, అదంతా స్పిల్ అయిపోయిందనమాట. సరే నేనే క్లీన్ చేసేస్తానమ్మా, నీకు హెల్త్ బాగాలేదు కదా అని చెప్పి క్లీన్ చేసేస్తున్నాడు. ఇలాంటివి విన్నప్పుడు భలే అనిపిస్తూ ఉంటుంది అనమాట. అబ్బా శ్రీకర్ పెద్దోడు అయిపోయాడు, పెద్దోడే కాదు చాలా పెద్దోడు అయిపోయాడు, పనులు కూడా చేసేస్తున్నాడు, <laughs> మనుషుల్ని అర్థం చేసుకోవడం కూడా వచ్చేస్తుంది అని. సో ఫైనల్గా అదైతే మొయలైపోయాడు, ఇలా తీసుకెళ్ళిపోతున్నాడు అనమాట. అమ్మ నువ్వు నవ్వు, నేను ఫన్నీ చేస్తున్నా, నేను ఫన్నీ చేస్తున్నా అని చెప్తా ఉన్నాడు. సో తర్వాత కొంతసేపు నవ్వుకొని ఇంకా లంచ్ చేయడానికైతే రెడీ అయిపోయాము. వేడివేడిగా అన్నం, మటన్ కర్రీ, ఇంకా రసం. సో తినేసిన తర్వాత ఇంకా బయటకు వెళ్ళడానికి ఎలాగూ లేదు, బాగా వర్షం పడుతుంది, ఇంకా ఇంట్లోనే ఉందాము అనేసి అనుకున్నాము. ఇంకా అలాగే మండే కూడా ఎలాగో హాలిడే డిక్లేర్ చేశారు కాబట్టి ఇంకా ఇంట్లోనే అని చెప్పేసి అనుకున్నాము. నేను ఇండస్ వ్యాలీ నుంచి ఇది దోశ పెనం ఒకటి తీసుకున్నాను. తీసుకుని కూడా 5 మంత్స్ అవుతుంది. అంటే అమీన్పూర్ ఫ్లాట్లో ఉన్నప్పుడే నేను తీసుకున్నా ఇది. నాకు అప్పటి నుంచి సీజనింగ్ చేద్దామంటే ఏంటో చాలా వీడియోస్లో సరిగ్గా రాదు దోశ అని కొన్ని వీడియోస్లో చూశాను, కొన్ని వీడియోస్లోనేమో గ్యాస్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది అని చూశాను. బాబోయ్ ఎందుకులే అని పక్కకు పెట్టేశాను. సో ఇప్పుడు నేను యూస్ చేస్తున్న పిజియాను కంప్లీట్గా దోశ స్ట్రక్ అయిపోవడం, దోశ రాకపోవడం జరుగుతుంది. ఇంకా ఇలా కాదులే, మనం కన్ఫామ్గా దీన్ని సీజనింగ్ చేయాలి అని చెప్పి కొన్ని వందల వేల వీడియోలు చూసి మిక్సీలో వేసి గ్రైండర్లో వేసి ఫైనల్గా అయితే ఇలా చేస్తున్నాను. ముందుగా అయితే సోప్తో కడిగేసాను. కడిగేసిన తర్వాత స్టవ్ మీద బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి టిష్యూతో రబ్ చేసేసాను పెనమంతా. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ మళ్ళీ టిష్యూతో తడి చేసుకొని తుడిచేసాను. దాని తర్వాత ఇలా ఆనియన్స్ కట్ చేసి ఇవి మాత్రం బాగా మాడిపోయే వరకు వేయించాను అనమాట. వీడియోస్లో అలాగే ఉంది. సో ఇది బాగా వేగిపోయి కొంచెం నల్లగా అయిపోయిన తర్వాత వీటిని తీసేసుకొని ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసి మళ్ళీ టిష్యూతో మళ్ళీ నీట్గా అయితే తుడిచేసాను, ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇంకా ఏమైనా చేయాలా, ఇంకా వేరేలాగా ఏమైనా చేయొచ్చా నా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. తర్వాత ఒక ఆనియన్తో అయితే ఇట్లా రబ్ చేసేసి ఇది చల్లారిపోనిచ్చాను. చల్లారిపోయిన తర్వాత మళ్ళీ డిష్ లిక్విడ్ వేసేసి శుభ్రంగా అయితే కడిగేసాను. కడిగేసి ఒక 24 అవర్స్ అలా పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాత చూద్దాం మళ్ళీ నెక్స్ట్ డే వస్తుందో రాదో అని చెప్పేసి అనుకున్నాను.
దోశ వేసి ఒక 24 అవర్స్ తర్వాత వేద్దామని చెప్పేసి. ఇంకా చూసారు కదా, ఇలా అయితే నేను చక్కగా దీన్ని అయితే వాష్ చేసేస్తున్నాను. సింపుల్గా ఇలా చేసేసాను. ఇంకా మీ దగ్గర ఏదైనా వేరే టిప్స్ ఉంటే మాత్రం నాతో షేర్ చేసుకోండి. సో ఇది కడిగేసి ఒక 24 అవర్స్ అలా పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ వ్లాగ్లో దోశ వేసి చూపిస్తాను నేను, దోశ వస్తుందా లేదా అని. సో మీలో ఎవరైనా ఇండస్ వ్యాలీ ఇది దోశ ప్యాన్ యూస్ చేస్తున్నారా? యాక్చువల్గా ఏమైందంటే నాకు ఆర్డర్ చేసేటప్పుడు డైమెన్షన్స్ సరిగ్గా తెలియలేదు. నేను ఇంకా చాలా పెద్దగా వస్తుందేమో అనుకున్నాను. యాక్చువల్గా ఇది నేను ఇప్పుడు యూస్ చేస్తున్న పెనంతో కంపేర్ చేస్తే చాలా చిన్నది. సరే యూస్ చేద్దాం, ఎలా ఉంటుందో, నచ్చకపోతే అప్పుడు వేరేది కొందాంలే అన్నట్టుగా ఉంచేసాను అనమాట. ఇంకా నైట్ అయ్యేసరికి పార్సిల్ అయితే వచ్చింది. ఈ పార్సిల్లో ఏముందో తెలుసా, చూపిస్తున్నాను మీకు. ఇది ఇంత తొందరగా వస్తుందని అనుకోలేదు మేము. మేము కలకత్తాలో ఉన్నప్పుడు సేమ్ ఇదే పార్సిల్ ఆర్డర్ చేస్తే 4-5 డేస్ తర్వాత వచ్చింది. సో అప్పుడు ఏంటంటే రావులపాలెం నుంచి వచ్చిందనమాట. ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్లో అవుట్లెట్ పెట్టున్నారు, దాని గురించి అనుకుంటా 1 డేలోనే డెలివరీ అయిపోయింది. అంటే 1.5 డే అనుకోవచ్చు. సో ఫైనల్గా ఇది ఏంటంటే సితారా ఫుడ్స్ నుంచి పార్సిల్ వచ్చిందనమాట. అంతకుముందు వ్లాగ్లో చూపించాను కదా. సో పార్సిల్లో ఏముందో కూడా చూపించేస్తా ఇప్పుడు నేనైతే మీకు. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇది స్పాన్సర్ కానీ కొలాబరేషన్ కానీ లేకపోతే యాడ్ లాగా కానీ అలాంటివి ఏమీ కాదు. మేము మా ఓన్ డబ్బులతో ఎప్పుడు స్నాక్స్ ఎలా కొనుక్కుంటామో అలాగే స్నాక్స్ తెప్పించుకున్నాం అనమాట. కొన్ని పచ్చళ్ళు కూడా తెప్పించాము, అవి కూడా ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను. ప్యాకింగ్ అదే అంతా లోపల ఎలా ఉంటుంది ఏంటి అని కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది మాత్రం వెబ్సైట్ చాలా ట్రస్టెడ్ అండి. ఎందుకంటే మేము కరోనా టైంలోనే 2 టైమ్స్ ఆర్డర్ చేసుకున్నాము. అప్పుడు కలకత్తాకి చాలా సేఫ్గా వచ్చినాయి. సో అందుకని మీరు హ్యాపీగా ఇందులో అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది ఎటువంటి స్పాన్సర్ ఎటువంటి యాడ్ కాదనమాట. నా ఓన్ ఎక్స్పీరియన్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఓపెన్ చేసి ఇందులో ఏమేమి ఉన్నాయి అనేసి చూద్దాం. కొన్ని ఫుడ్స్ అయితే టేస్ట్ చేయాలి అనిపిస్తుంది కదా. సో బిల్ చూస్తున్నాను, మేము ఆర్డర్ చేసినవి అన్నీ వచ్చినాయా రాలేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి కదా, మేము ఏం పెట్టాము ఏం వచ్చినాయి అని చెప్పి. సో అంత సడన్గా మైండ్లో స్ట్రైక్ అవ్వవు కాబట్టి ఉన్నాయా లేవా అని చెప్పి అయితే చూసుకుంటున్నాను. తర్వాత ఫైనల్గా బిల్ ఎంత అయింది అనేది ఆ రోజు చూడలేదు. సో ఇప్పుడైతే బిల్ చూసేసుకొని బిల్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. లాస్ట్లో మీకు కూడా చూపిస్తాను. అన్నిటికన్నా హైయెస్ట్ ఏంటంటే ప్రాన్ తోటి పచ్చడి పెట్టారు. సో అదొక్కటే నాన్ వెజ్ పికిల్ అదొక్కటే మరీ హైయెస్ట్, అంటే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది. యూజువల్గా కూడా ప్రాన్ మనకి ఎక్స్పెన్సివే ఉంటుంది కదా. రిమైనింగ్ అన్నీ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయన్నమాట, చూపిస్తాను. నన్నారి ఆర్డర్ చేసుకున్నాము, అది మాత్రం బాటిల్లో వస్తుంది అనుకున్నాము, బట్ అది కూడా జిప్లాక్లో వచ్చేసింది, చూపిస్తాను. సో ఈ ఫస్ట్ అయితే సర్వపిండి తీసుకున్నాం అనమాట. మేము ఇప్పుడు దాకా ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. సో ఎప్పుడు మేము ఇంట్లో ట్రై చేసింది లేదు, బయట కూడా ఎప్పుడు తినలేదు. సో ఒకసారి తిన్నాం కదా అని చెప్పేసి లాస్ట్ టైం చూసినప్పుడు ఇది అవైలబుల్గా లేదు మాకు. సో ఈసారి కొత్తగా పాప్ అయింది వెబ్సైట్ ఓపెన్ చేయంగానే, సరే ఎలా ఉంటుందా ఏంటా అని చెప్పి అయితే తెప్పించుకున్నాము. ఓకే తినొచ్చు, మరీ టూ గుడ్ అని చెప్పను, అలానే టూ బ్యాడ్ అని కూడా చెప్పను. నాకు బాగానే నచ్చింది, తినేలానే ఉంది.
సో ఇంకా ఓపెన్ చేసి తిందామని చెప్పి అక్కడైతే మా హస్బెండ్కి ఇస్తున్నాను. ఇక్కడ ఇలా జిప్లాక్స్లో వచ్చేసింది అనమాట పచ్చళ్ళు, నన్నారి, కారం పొడి ఇలాగా. కారం పొడి అంటే శ్రీకర్కి ఇడ్లీ పొడి కావాలన్నాడు. సో అది కూడా ఆర్డర్ పెట్టాం, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి. ఇంకా వీళ్ళ దగ్గర చాలా రకాలు ఉన్నాయి చెప్పాలంటే. చింతపండు పేస్ట్ కానీ, ఉగాది పచ్చడి నుంచి చికెన్ పచ్చడి దాకా అన్నీ ఉన్నాయండి, లేనివి అంటూ లేవు. అంటే ఇంట్లో కొట్టే కారం కానీ, నువ్వుల కారం కానీ, సాంబార్ పొడి కానీ, రసం పొడి కానీ, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేశారు అంటే అన్నీ చూసేయచ్చు. అలాగే మినపొడియాలు తెప్పించామండి ఈసారి. రీసెంట్గా JNTU metro station దగ్గర గోదావరి రుచులు అనే షాప్లో తీసుకుని వచ్చాము. అవి కర్రీ చేసుకుంటుంటే చాలా బాగా అనిపిస్తున్నాయి అనమాట. సో కర్రీ చేసుకోవచ్చు కదా అని చెప్పి వీళ్ళ దగ్గర కనిపిస్తే అది కూడా ఇంకో పార్సల్ అయితే ఆర్డర్ చేసాము. ఇంకా కజ్జికాయలు అంటారు కదా, అవి కూడా ఆర్డర్ చేసాము. చిన్నప్పుడు చాలా చిన్నగా ఉన్నప్పుడు నేను ఎప్పుడైనా హాలిడేస్కి ఏలూరు వెళ్ళినప్పుడు వెన్నుండలు అని చెప్పి మా నాన్న తీసుకొచ్చేవాడు. చాలా బాగుండేవి అవి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి అన్నట్టుగా ఉండేవి. అవి చాలా రోజుల తర్వాత చూసాను అనమాట నేనైతే వెబ్సైట్లో. సో అవి కూడా ఆర్డర్ చేసుకున్నాను. ఇవన్నీ నేను మళ్ళీ మీకు నేనైతే క్లియర్గా చూపిస్తానండి. నాకైతే కోల్డ్ వచ్చేలా ఉంది, వాయిస్ అంతా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, సారీ, అడ్జస్ట్ చేసేసుకోండి. అలాగే నా బ్యాక్గ్రౌండ్లో నాయిస్లు కూడా కొన్ని రికార్డ్ అవుతున్నాయి, నా వాయిస్ కూడా క్లారిటీగా లేదు, నాకు అర్థమవుతుంది. సో హెల్త్ కొంచెం అప్సెట్ అవ్వడం వల్ల కోల్డ్ అట్లా వచ్చేలాగా ఉందన్నమాట. అది కంప్లీట్గా రాలేదు, మెడిసిన్ వేసుకుందామంటే అట్లా అని పోలేదు, అట్లా ఉంది ఈ వాతావరణానికి అనుకుంటాను. బాగా చల్లగా ఉంది కదా. ఈరోజు మంగళవారం కూడా మాకైతే ఇంకా ఎండ అలా ఏం రాలేదు, వర్షం అయితే మార్నింగ్ నుంచి పడుతుంది కానీ బట్ స్టిల్ ఈరోజు అయితే ఎండ వచ్చేలాగా అనిపిస్తుంది, ఇంకా అయితే రాలేదు. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ అన్నీ ఒకసారి ఏది ఏంటి అనేది చెక్ చేసుకుంటున్నాను, మళ్ళీ షెల్ఫ్స్లో అలా పెట్టేసుకోవాలి కదా. సో అలాగా ఇక్కడ క్లియర్గా రాసి
పేపర్ అయితే స్టిక్ చేశారు, ఏ బాక్స్కి ఆ బాక్సు ప్రాబ్లం లేకుండా.
ఇవి వచ్చేసి తెలంగాణ సకినాలు, ఇంకా నార్మల్గా మనకి రైస్ ఫ్లోర్తో చెక్కలు చేస్తారు కదా, అవి కూడా ఆర్డర్ చేసాము, అవి కూడా వచ్చాయి. స్పైసీగా ఉంటాయి కదా అవి. తర్వాత ఇవి వచ్చేసి మినపవడియాలు, చాలా తక్కువే తెప్పించాము, అనుకోకుండా స్వీట్స్ ఎక్కువ వచ్చేసినాయి అనమాట. సో ఇది వచ్చేసి కాకినాడ కాజా, చాలా బాగుంటుంది, గొట్టం కాజా అంటారు కదా, చాలా ఇష్టం నాకు. అంటే నేను స్వీట్స్ తగ్గించేసాను కానీ బట్ ఇలాంటివి చూసినప్పుడు తినకుండా ఉండలేము అనిపిస్తూ ఉంటుంది క్రావింగ్ వచ్చినప్పుడు. తర్వాత ఇవైతే కజ్జికాయలు. ఇంకా ఇవేంటంటే రెండేమో పికిల్స్, ఇంకా ఒకటేమో పొడి, ఒకటేమో నన్నారి, ఒకటి చికెన్ బోన్లెస్ పికిల్, ఒకటేమో ప్రాన్ విత్ గోంగూర కాంబినేషన్ తోటి పికిల్, ఒకటేమో ఇడ్లీ పొడి, ఒకటేమో నన్నారి అనమాట. ఇవన్నీ జిప్పర్ లాక్తో వచ్చినాయి. నాకు తెలిసి లోపల ఇంకొక ప్యాక్తో ప్యాక్ చేసి ఉంటాయి. నేను నెక్స్ట్ వీడియోస్లో అవి తినేటప్పుడు నేను అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీరు మాత్రం 100% ట్రస్ట్ పెట్టి మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు మీకు ఓకే అనుకుంటే. ఇంకా మీలో ఎవరైనా హోమ్ మేడ్ ఫుడ్స్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సేల్ చేస్తున్నా, ఇంట్లో చేస్తున్నా నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను కావాలి అంటే కొనుక్కుంటాను.
సో ఫైనల్గా అయితే సర్వపిండి ఇక్కడైతే టేస్ట్ చేస్తున్నాము, బాగానే ఉంది. అంటే నేను ఇంకొంచెం బాగా ఎక్స్పెక్ట్ చేశాను. అంటే వీళ్ళు చేయటం అలా ఉందో లేకపోతే నార్మల్గా ఈ డిష్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నాకైతే నచ్చింది. ఇంత పెద్ద పెద్దవి రెండు వచ్చాయన్నమాట సర్కిల్స్ లాగా. ఇంకా ఇప్పుడు అదైతే చాలా బాగుంది. ఇట్లా హోల్స్ కూడా పెట్టుంది దానికి, అదే చూపిస్తున్నాను నేను మీకు. చూడగానే అయితే మంచి తినాలి తినాలి అని క్రేవింగ్ క్రియేట్ చేసేలాగా ఉంది. సో మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనుకోండి, మీకు ఖాళీగా ఉన్న టైంలో వీడియో అనేది ఎంజాయ్ చేయొచ్చు. హ్యాపీగా చూసేసి నాకు కామెంట్ చేయొచ్చు. అలాగే మీరు వీడియో చూస్తూ లైక్ ఇవ్వడం మర్చిపోయారు, ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే మీ కామెంట్స్ కోసం కూడా నేను వెయిట్ చేస్తూ ఉంటాను. యూట్యూబ్లో ఏదో గ్లిచ్ ఉందంటండి, నోటిఫికేషన్స్ అయితే రావట్లేదంట. మీలో ఎవరికైనా నోటిఫికేషన్స్ రాకపోతే ఒకసారి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసేసి మళ్ళీ సెర్చ్లో NETI MAHILA అని టైప్ చేసి అక్కడ సబ్స్క్రైబ్ చేసుకొని అప్పుడు మళ్ళీ బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే మీకు మేబీ రావచ్చు నోటిఫికేషన్స్. ఎందుకంటే మాకే నోటిఫై అవుతుంది గ్లిచ్ ఉంది యూట్యూబ్లో అని చెప్పేసి.
ఓకేనా? అర్థం చేసినట్టు ఉన్నాయా?
హోప్ మీరు ఇలా చేస్తే కనుక మీకు నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట.
అర్థం చేసేటట్టే ఉన్నాయా?
ఇవి వచ్చేసి తెలంగాణ సకినాలు. ఇవి కూడా అంజన్కి చాలా ఇష్టం. ఇవి యాక్చువల్గా మా తోడికోడలు తెలంగాణ నుంచి అనమాట. వాళ్ళ మమ్మీ చేస్తారనమాట. ఎప్పుడు చేసినా ఏలూరు ఒక క్యారియర్లో పెట్టి పంపిస్తూ ఉంటారు.
బ్లడ్ బ్లడ్ తింటే
సో అక్కడ తినడం వల్ల అంజన్కి బాగా నచ్చుతాయి. సో అవి చూసి ఇక్కడ ఆర్డర్ చేసుకున్నాడు.
నిండా నువ్వులే ఉన్నాయి.
ఇంకా స్వీట్స్ అయితే మేము ఇంకా టేస్ట్ చేయలేదు. స్వీట్స్ టేస్ట్ చేసిన తర్వాత అవి కూడా ఎలా ఉన్నాయో అయితే చెప్తాను నేను మీకు. ఇంకా ఇక్కడైతే బిల్ చూపిస్తున్నాను, ఏది ఎంత పడింది ఏంటి అని చెప్పి. మేమంతా చాలా తక్కువ తక్కువగా తెప్పించామండి. సో ఇది ఫైనల్గా video. Thank you so much for watching. Pallavi signing.